బంద్ కరో ఫోన్. గతగానో ఫోన్ ఉంటే బయటకు రావు. నేను మిమ్మల్ని అందరినీ అడిగేది ఏంటంటే, ఈ 5 నెలల్లో కేసీఆర్ ప్రభుత్వం దిగిపోయిన తర్వాత 5 నెలల్లో మీ అందరిని నేను ఒక్కటే ప్రశ్న అడుగుతా, సిన్సియర్గా చెప్పండి, సిన్సియర్గా సమాధానం చెప్పండి. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడే బాగుండే అనుకునేటోళ్ళు ఒక్కసారి చేయలేవంట. పక్కానా? పక్కానా? నేను అడిగినందుకు మోమాటానికి లేవాడుతున్నాను. అయితే thank you, thank you. అయితే నేను మీకు ఒక చిన్న ఉపాయం చెప్తా. మీరు చేయవలసిందల్లా ఒకటే, కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అనుకుంటే మీరు మే 13 నాడు మాకు ఓటేయండి, 10-12 ఎంపీలు ఇవ్వండి, 6 నెలల్లో తిరిగి కేసీఆర్ 6 నెలల్లో తిరిగి రాష్ట్ర రాజకీయాన్ని శాసించే పరిస్థితి వస్తుంది. 6 నెలలనే తిరిగి రాష్ట్ర రాజకీయాన్ని కేసీఆర్ గారు శాసించే పరిస్థితి వస్తుంది. ఓటేసేటప్పుడేమో వేరే వాళ్ళకేసి ఆ తర్వాత బాధపడితే లాభం లేదు. ఇవాళ ఇక్కడ ఉన్న అభ్యర్థులను కూడా మీరు ఆలోచన చేయాలి. మల్కాజ్గిరిలో ఇవాళ కాంగ్రెస్ అభ్యర్థి, ఆమె పాప మీ ఊరు కాదు, తాండూరు. ఆమె ఈ సీటు కూడా అడగలేదు, ఆమె అడిగింది చేవెళ్ళ. బలవంతంగా తెచ్చి ఇక్కడ రుద్దిండ్రు. ఆమెకి ఇక్కడ ఎవడు తెలియదు. నా జాన్ నా పహచాన్ ఆగే హమారే బన్నే మెహమాన్. పాపం ఆమెకి ఎవడు తెలియదు ఇక్కడ. ఏదో బలవంతంగా తీసుకొచ్చి రేవంత్ రెడ్డి ఇక్కడ ఇడిచి పెడితే అట్లా తిరుగుతా ఉంది తప్ప ఎవడు కూడా తెలియదు. రేపు మీరు ఓడగొట్టాక మళ్ళా పోవాలి, తాండూరుకే పోవాలి. ఇక బీజేపీ, నేను ఇంకొక మాట అడుగుతా మా తమ్ముళ్ళందరినీ, మా చెల్లెలను కూడా. రేవంత్ రెడ్డి గారు 5 నెలల కిందట చాలా మాటలు చెప్పిండు. ఏం చెప్పిండు? ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా అన్నాడు, పెళ్లి చేసుకుంటే తులం బంగారం ఇస్తా అన్నాడు, మా తమ్ముళ్ళందరికీ నెలకు 4,000 నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు, రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు, క్వింటాల్కి 500 బోనస్ ఇస్తా అన్నాడు, నెలకు ఆడపిల్లలకు 2,500 రూపాయలు ఇస్తా అన్నాడు. ఇందులో ఏ ఒక్కటన్నా అమలైందా? తులం బంగారం వచ్చిందా? మీకు ఎందుకు వస్తుంది తమ్మి తులం బంగారం? మీరు ఆడపిల్లలు కాదు కదా. తులం బంగారం రాలే, నెలకు 2,500 రాలే, ముసలులకు 4,000 పడలేదు, ఆడపిల్లలకు స్కూటీలు రాలేదు, రైతుకు రుణమాఫీ జరగలేదు. 5 నెలల నుంచి ఏం చేస్తున్నాయా రేవంత్ రెడ్డి అంటే చిల్లర మాటలు, కుద్దర పనులు, నోటికొచ్చినట్టు బూతులు తిట్టుడు, ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడు. ఏం మాటలు మాట్లాడుతుండు మీరు చూస్తున్నారు. ఏమంటాడు ముఖ్యమంత్రి? నేను లంకె బిందెలు ఉంటాయనుకొని వచ్చినా ఇక్కడ లంకె బిందెలు లేవు, ఖాళీ కుండలు ఉన్నాయి అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఇక్కిలిస్తా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా, మీరు చెప్పాలి నాకు, లంకె బిందెల కోసం గడ్డపారలు పట్టుకొని, తట్టపారలు పట్టుకొని, అర్ధరాత్రి నెత్తి మీద బట్ట కప్పుకొని ఎవరు తిరుగుతారు పాడుబడ్డ గుడులల్లో, పాడుబడ్డ గడీలల్లో? ఎవరు ఎవరు వినబడతలేదు.
దొంగలు దొంగలు లంగలు తిరుగుతారు, లంక బిందెల కోసం వాటిని ఎతికేందుకు గవాలు తిరుగుతారు. మరి రేవంత్ రెడ్డి గారు ఇదివరకు ఏం చేస్తున్నారో నాకు తెలియదు. ఆయన భాష ఏంది నాకు అర్థం కాక అడుగుతా. నా కొడకల్లారా పేగులు పేగులు మెడలేసుకుంటా అంటున్నాడు. పేగులు మెడలేసుకుంటాడు ఎవడన్నా ముఖ్యమంత్రి? బోటి కొట్టేటోడా ముఖ్యమంత్రి? లేకపోతే నాకు తెలియక అడుగుతా. పేగులు మెడలేసుకుంటాడట, ఇంత అన్యాయంగా మాట్లాడతాడు ఎవడన్నా? ఇంకా ఘోరం, ఇంకా ఘోరం, జేబులా కత్తెర పెట్టుకొని తిరుగుతున్నా అని చెప్తుండు రేవంత్ రెడ్డి. జేబుల నడ కత్తెర పెట్టుకొని తిరుగుతున్నాడ. జర్ర అటు ఇటు అయితే డేంజర్ కాదా తమ్మి జేబుల కత్తెర? జర చెప్పుర్రు ఎవరైనా ఆయన. ఏమైంది? నిన్నగాక మొన్న సూర్యాపేటలో ఆ ఫ్రీ బస్ మొదలు పెట్టారు కదా. ఇక ఫ్రీ బస్ అంటే ఏందో నాకంటే బాగా మీకే తెలుసు. అందులో పాపం ఆడోళ్ళకేమో సీట్లు దొరుకుతలేవు, మొగోళ్ళేమో పైసలు పెట్టి టికెట్లు కొనుక్కుంటే వాళ్ళకు కూడా నిలుసుడు తప్పుతలేదు. లొల్లి లొల్లి అవుతారు. 40 మంది ఎక్కే బస్సులో 90 మంది ఎక్కాలి, గుద్దుకోవాలి, సావాలి సీట్ల కోసం. ఎన్నడూ చూడని దృశ్యాలు చూస్తా ఉన్నాం. ఆఖరికి లేడీస్ కూడా ఫుట్ బోర్డింగ్ చేస్తాను, నేను హైదరాబాద్లో చూస్తా ఉన్నాను. అయితే ఆ ఫ్రీ బస్సుల జేబు దొంగలు కూడా మోపోయింది. సూర్యాపేటలో కానీ పట్టుకున్నారు దొంగను, పట్టుకొని పోలీసు వాళ్ళు తీసుకుపోయింది. వాడిని అడిగిన, రే పర్సులు తీరా, పైసలు తీయాలి. నేను కొట్టలేదు సార్ జేబు అన్నాడు. కొట్టేలేదంటే మరి మొత్తం పాపం ఎతికిరు, బాడీ సెర్చ్ చేసింది, జేబులో కత్తెర దొరికింది. కత్తెర దొరకంగానే అన్నాడు, మరి అరే నువ్వు జేబులు కొట్టకపోతే నీ జేబులో కత్తెర ఎందుకుందిరా అని. వాడేమన్నాడు ఎరికైనా, అవును సార్ రేవంత్ రెడ్డి పెట్టుకొని తిరుగుతూనేమో అడుగుతలేవు, నేను పెట్టుకొని తిరుగుతా అడుగుతావా సార్ నువ్వు? ఎవడన్నా ముఖ్యమంత్రి నేను జేబులో కత్తెర పెట్టుకొని తిరుగుతున్నా అని చెప్తాడా? నాకు అందుకే అంటున్నా, ఇట్లా మన తెలంగాణ పిచ్చోని చేతుల రాయి లెక్క తయారైంది. కరెంట్ ఇయ్యేస్తలేదు, మంచినీళ్ళు ఇచ్చే తెలివి లేదు, మహిళలకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే ముఖం లేదు. ఏమన్నా అంటే పేగులు కోస్తా, మెడలేసుకుంటా, మానవ బాంబునైతా, మన్నైతా, మశానమైతా, ఈ డైలాగులు సినిమాల ఆ విలన్ డైలాగులు తప్ప ఒక్కటంటే ఒక్కటి మంచి పని చేసిన పాపన మాత్రం 5 నెలలు పోలే. హైదరాబాద్లోనైతే కొత్త ఇండస్ట్రీస్ వచ్చుడు దేవుడెరుగు, ఉన్న ఇండస్ట్రీసే వాపస్ పోతున్నాయి. మొన్ననే కార్నింగ్ అనే ఇండస్ట్రీ చెన్నైకి వెళ్ళిపోయింది. అదేవిధంగా కేన్స్ టెక్నాలజీస్ అని 3,700 కోట్ల పెట్టుబడి మన ప్రభుత్వం ఉన్నప్పుడు కష్టపడి తెచ్చినాం, వాళ్ళు గుజరాత్కి వెళ్ళిపోయింది. మీకు ఉద్యోగాలు రేపు ఉన్నాయి, వీళ్ళు ఆపుకునే తెలివి కూడా వీళ్ళకి లేదు. ఫార్మా సిటీ మనం మొత్తం తయారు చేసి పెడితే దాన్ని రద్దు చేసి పారేసింది. అందుకే నేను అడిగేది, ఇట్లా తెలివి తక్కువలకు అవకాశం ఇస్తే పరిపాలన చేతకాదు, కేవలం బూతులు తిట్టుడు మాత్రమే తెలిసిన వాళ్ళకి అవకాశం ఇస్తే కరెంటు రాదు.